నందమూరి తారక రామారావు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ జరుగుతున్నటువంటి సభకు వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలకు, సోదర సోదరిమణులకు, ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఇందాక అందరూ పెద్దలు చెప్పారు నందమూరి తారక రామారావు గురించి. ఆయన నటనలోనే కాదు, ఎనభై రెండులో తొమ్మిది నెలలకే అద్భుతంగా పార్టీని సృష్టించి తిరుగులేని నాయకుడిగా ఎదిగినటువంటి నాయకుడు మన నందమూరి తారక రామారావు గారు. ఆయన చెప్పుకోదలసినది ఏమిటంటే, మన కడప జిల్లాకే ఆయన ముఖ్యమంత్రి వర్యులు అయినప్పటి నుంచి థర్మల్ పవర్ ప్లాంట్ తెచ్చాడు ఆయన. అలాగే తెలుగు గంగా ప్రాజెక్టు తెచ్చాడు, ఆయన ఆధ్వర్యంలోనే జరిగినటువంటిది. అలాగే ఇంకొకటి, అక్కడ నందలూరు దగ్గర ఒక పెద్ద ఫ్యాక్టరీ పెట్టాడు. అది కాలక్రమేణా కొన్ని అధికారాల వల్ల మూతపడింది. ఈ రెండు ప్రాజెక్టులు అద్భుతంగా జరుగుతున్నాయి అన్నమాట. మన కడప జిల్లాకే తలమానికంగా ఉన్నటువంటి పథకాలు. అలాంటి పథకాలు ఎన్నో చేసి చరిత్ర పుటల్లోకి ఎక్కినటువంటి తారక రామారావు గారు ఢిల్లీ నలుమూలల కూడా మన తెలుగు జాతిని గౌరవప్రదంగా నడిపించినటువంటి నాయకుడు. ఆ నాయకుడు పుట్టినరోజు జరుపుకోవడం, దానికి మేము కూడా ఇక్కడికి వచ్చి పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆధ్వర్యంలో ఉండడం కూడా మాకు చాలా సంతోషకరమైనటువంటిది. రేపు నెల నాలుగవ తారీఖు మన అందరి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వెదజల్లుతాయి. ఎందుకంటే నేను మీ అందరికి చెప్తున్నా, వస్తే పదివేల లోపల మెజార్టీ వస్తుంది, లేకుంటే ముప్పై వేలు దాటుతుంది. ప్రజలు ముప్పై వేలు దాటుతాయని నాకు పూర్తి అభిమానం ఉంది. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి కూడా ప్రొద్దుటూరులో ముప్పై వేల ఓట్లతో ఓడిపోతాడని చెప్పాను. ఎవరు? ఉన్నటువంటి ప్రజెంట్ ఎమ్మెల్యే గారు. ఖచ్చితంగా నా మాట ఖచ్చితంగా నెరవేరుతారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. పెద్దలు, ఈ ఈ కాలనీ, ఈ రోడ్డు ఎవరు ఎప్పుడు చూసినా ఎమ్మెల్యే ఆఫీసు ఎమ్మెల్యే ఆఫీస్ అంటారు. రేపు ఎమ్మెల్యే అయితే ఈ ఏరియాకు ఆయన చేతుల్లోనే ఇది ఎమ్మెల్యే ఆఫీస్ అనేది తెత్తు, ఈ రోడ్డుకు ఎమ్మెల్యే ఆఫీస్ అని పెట్టాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా పెద్ద ఆయన పెద్ద దిక్కుగా మన ప్రొద్దుటూరికి ఇంతవరకు మంత్రి పదవి రాలేదు.
ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యే మంత్రి పదవి సాధిస్తాడు, సాధిస్తామని కూడా నేను హృదయపూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రొద్దుటూరులో మంచి మంచి పనులు చేసేటి దండిగా ఉన్నాయి. ఆయన చేతుల మీద చరిత్ర నిలబడేటటువంటి పనులు చేసేటి ఉన్నాయి. ఖచ్చితంగా అవన్నీ నెరవేరుస్తారు. మార్కెట్ అయితేనేమి, బస్ స్టాండ్ అయితేనేమి, ఇంకా అన్ని ఆయన చేతుల మీద ఆయన ఆధ్వర్యంలో మేము కూడా కలిసికట్టుగా మంచి పనులకు ముందుండి ప్రొద్దుటూరు ప్రజల మన్ననలు పొందుతామని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.